ఏ దువా అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం మక్కాలో కాబెతుల్లా నిర్మిస్తూ చేశారో ఆ తర్వాత కూడా అనేక దువాలు చేశారు. దాన్ని సృష్టికర్త Allah quran గ్రంథంలో వివరించి తెలియజేస్తున్నాడు. రబ్బి జాల్ని ముకీమస్సలాత వమిన్ జుర్రియతి రబ్బనా వతకబ్బల్ దువా. ఓ నా ప్రభు, నన్ను నమాజు నెలకొల్పేవానిగా చెయ్యి, నా సంతానాన్ని నా సంతతి నుండి కూడా ఈ వ్యవస్థను, నమాజు వ్యవస్థను నెలకొల్పేవానిగా చెయ్యి, నా ఈ దువాని వతకబ్బల్ దువా, నా ఈ దువాని స్వీకరించు. Allah అక్బర్. చూసారా, ఇబ్రాహీం అలైహిస్సలాం స్వయంగా దువా చేస్తున్నారు, Allah నన్ను నమాజు చేసేవానిగా చెయ్యి, మరియు నా సంతతి ఏదైతే ఉందో వారిని కూడా ఈ నమాజు వ్యవస్థ ఏదైతే ఉందో దానిని అనుసరించేవారిగా, స్థాపించేవారిగా చేయి. Allah అక్బర్. చూడండి ఎలాంటి దువా చూడండి ఇబ్రాహీం అలైహిస్సలాం చేస్తున్నారు. మనం ఏ రోజైనా నమాజ్లో, నమాజ్ అయిపోయిన తర్వాత, నమాజ్కి ముందు, నమాజ్ తర్వాత దువాలు ఏవైతే ఉన్నాయో ఆ దువాలలో Allah నేను ఎలాగైతే నమాజ్ చేస్తున్నానో నా సంతానం కూడా ఇలాగే నమాజులు చేయాలి అని దువా చేశామా? ఒక్కసారి పరిశీలన చేయండి. నమాజుల గురించి నా పిల్లలు మొదటి సఫ్లో ఉండాలి అని ఎంతమంది దువా చేశారు? నా పిల్లలు ఇమామత్ చేయించాలి అని ఎంతమంది దువా చేశారు? ఏమీ చేయలేదు. ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క జీవితంలో మనకు ఒక గుణపాఠం ఏమిటి అంటే, ఆ తరువాత వచ్చే వారిని నమాజీలుగా చేయమని ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేస్తున్నారు. కాబట్టి ఈ ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క జీవితం యొక్క గుణపాఠాలలో ఒక పాఠం ఏంటంటే, మనం మన సంతానం గురించి కూడా దువా చేయాలి. ఆ తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం దువా ఒకటి ఉంది, వ ఇస్కాల ఇబ్రాహీము రబ్బి జఅల్ హాజల్ బలద వ మిన్న వజుబ్ని వ బనియ అన్నాబుదల్ అస్నాం. ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేస్తున్నారు, Allah ఈ నగరం ఏదైతే ఉందో కాబా నగరం, దీనిని శాంతి భద్రతల నగరంగా చేయి అని చెప్పి నన్ను మరియు నా సంతానాన్ని విగ్రహ పూజ నుండి కాపాడు. వ బనియ అన్నాబుదల్ అస్నాం. Allah అక్బర్. నన్ను మరియు నా సంతానాన్ని విగ్రహ పూజ నుండి కాపాడు అని ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేస్తున్నారు. మరి ఈరోజు మనలో ఎంతమంది మన సంతానం గురించి Allah నా సంతానాన్ని కబీరా గుణ షిర్క్ ఏదైతే ఉందో దాని నుండి కాపాడు, కుఫ్ర్ ఏదైతే ఉందో దాని నుండి కాపాడు, బిదాత్ ఏదైతే ఉందో దాని నుండి కాపాడు, కబీరా గుణ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కాపాడు అని మన సంతానం గురించి మనం ఎప్పుడైనా దువా చేశామా? Allah అక్బర్. ఇబ్రాహీం అలైహిస్సలాం ఎప్పుడు చేశారు చూడండి దువా. నేటికి నాలుగు వేల సంవత్సరాల క్రితం చేసిన దువా సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో మనకు ప్రళయం వరకు వచ్చే విశ్వాసులందరికీ ఒక నమూనాగా Allah పొందుపరచడం జరిగింది సోదరులారా.
చాలామంది అనుకుంటుంటారు దువా సంతానం కోసము అంటే మన కళ్ళ ముందు ఉన్నటువంటి మన కుమారులు కుమార్తెలు కాదు సోదరులారా. సంతానము, సంతతి లేకపోతే వంశము అంటే ఏమిటో తెలుసా? దాదాపుగా ఎక్కువగా అంటే మనం ఎంతమందిని చూస్తాము? మన కుమారులు, వాళ్ళ కుమారులు, ఇంకా కొద్దిగా ఎక్కువైతే వాళ్ళ కుమారులు, అంతవరకే చూస్తాము. కానీ ఒకవేళ మనము మన సంతతి గురించి దువా చేస్తే, మనము చనిపోయి మట్టిలో మట్టి అయిపోయాము, మన శరీరం అంతా కూడా మట్టి తినేసింది, ఎలాంటి ఆనవాళ్ళు లేవు మన గురించి. కానీ ఏ సంతతి అయితే మన తర్వాతి వస్తూ ఉంటారో వారు దీని మీద, islam మీద నిలకడగా ఉండడం గురించి మనం దువా చేస్తే ఇన్షాల్లా తప్పకుండా మన సంతతిని Allah కాపాడతాడు. మనలందరినీ కూడా, మన సంతానం అందరినీ కూడా Allah రేపు తీర్పు దినం రోజు, ప్రళయ దినం రోజు అందరికీ ఒకే చోట స్వర్గాన్ని కూడా ప్రసాదిస్తాడు. అల్లాహు అక్బర్. మనం చూస్తున్నాము ఫిత్నాలు ఎంత ఎక్కువగా పెరిగిపోయింది సమాజంలో, అనేక రకాల ఫిత్నాలు, ఒకటి కాదు రెండు కాదు, ప్రతిరోజు కూడా కొత్త కొత్త ఫిత్నాలు వచ్చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా యువకులు ఎవరైతే ఉన్నారో వారు అతి ఎక్కువగా ధర్మానికి దూరం అయిపోతూ ఉన్నారు. చాలామంది ముష్రికుల్లో ఉన్నారు, చాలామంది మునాఫికుల్లో ఉన్నారు, చాలామంది మునికిరినే హదీస్లోకి వెళ్ళిపోతున్నారు, చాలామంది అటు ఇటు కాకుండా నాస్తికుల్లా తయారైపోతున్నారు. మరి మన సంతానము islam మీద నిలకడగా ఉండాలి, ఇస్తఖామత్గా ఉండాలని మనం దువా చేస్తే మన సంతతి, మనం చనిపోయిన తర్వాత వచ్చే వారిని కూడా Allah కాపాడతాడు. ఏ విధంగా అయితే Allah ఇబ్రాహిం అలైహిస్సలాం దువాని ఆసరాగా చేసుకొని ఆ సంతతిని అంతటినీ కాపాడాడు. Allah.